చర్యలు తీసుకోమని, వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయమని, అట్లాగే అరెస్ట్ చేయమని కూడా కోరుతున్నాం.
అంటే వాళ్ళ కోరటం కాదండి, ఇప్పుడు దాంట్లో బెదిరించినట్టు, హింసకు ప్రేరేపించినట్టు ఉంది కదా.
తప్పకుండా డీజీపీ దృష్టికి కూడా తీసుకెళ్తాం, డీజీపీకి కూడా కంప్లైంట్ చేస్తాం, సీఈఓ కూడా కంప్లైంట్ చేస్తాం. చర్యలు తీసుకోవాలనేది మా డిమాండ్. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగాలి. ఈ దుర్మార్గులు ఓడిపోతామనే భయంతో ఓటమి కళ్ళ ముందు కనపడతా ఉంది. అందుకనే పిచ్చి ప్రేరేపణలో అక్కడ పోతున్నాం, ఇక్కడ పోతున్నాం, అది జరుగుతుంది, ఇది జరుగుతుందని పగటికళ్ళగంటూ ఇవాళ అడ్డదిడ్డంగా ఈ పిచ్చి ప్రేలాపనలు మాడుతున్నారు. వీటన్నింటినీ ఖండిస్తున్నాం. మీ ఆటలు సాగవు, మీ కుట్రలు సాగనివ్వం. మీ ఇవాళ కాన్స్పిరసీ కేసు కూడా బుక్ చేయాలి ఇది. ఎందుకంటే కాన్స్పిరసీ కుట్ర, ఇది కుట్ర కోణం బయటపడింది. దీనికి కుట్రదారులు A1 Jaganmohan Reddy, A2 Sajjala Ramakrishna Reddy, A3 Dhananjaya Reddy, A4 Raghurama Reddy. అట్లాగే వీటన్నిటికీ మూలం ఆద్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. జవహర్ రెడ్డి అక్కడ ఉన్నాడు కాబట్టి వీళ్ళ ఆటలు సాగుతున్నాయి, ఈ పిచ్చి ప్రేరేపణలో మాట్లాడుతున్నారు. అందుకనే చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి మా కనకమేడల రవీంద్ర గారు కంప్లైంట్ ఇచ్చారు. ఈ చీఫ్ సెక్రటరీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని సక్రమంగా జరగనివ్వడు, ఇటువంటి వాటికి ఆజ్యం పోస్తూ ఉన్నాడు. ఇటువంటి వాటి మీద మరి అవినీతి అక్రమాలన్నీ కూడా బయటపడ్డాయి. ఇమ్మీడియట్గా సిఎస్ను కూడా తప్పించమని కూడా మేము డిమాండ్ చేశాం.